కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి భూపతిరాజు సూర్యనారాయణరాజు కన్నుమూశారు. ఆయన వయసు తొంభై ఒక్క సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్యంతో చికిత్స పొందుతూ హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో గురువారం సాయంత్రం తుది శ్వాస విడిచారు ఆయన. ఆయన భౌతికాయాన్ని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని వారి ఇంటికి తీసుకువచ్చారు. ప్రజల దర్శనార్థం ఉంచారు. మధ్యాహ్నం ఒంటి గంటకు బలుసుమూడి మోక్షధామంలోని అంత్యక్రియలు నిర్వహిస్తారని కుటుంబ సభ్యులు తెలిపారు. భూపతిరాజు సూర్యనారాయణరాజుకు భార్య, ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. సూర్యనారాయణరాజు సాంఘిక సంక్షేమ శాఖలో జిల్లా అధికారిగా పనిచేసి రిటైర్ అయ్యారు. అంతేకాదు, సూర్యనారాయణరాజు తండ్రి భూపతిరాజు బాపిరాజు స్వాతంత్ర ఉద్యమంలో జైలు జీవితం గడిపారు. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తండ్రి సూర్యనారాయణరాజు మృతికి ముఖ్యమంత్రి చంద్రబాబు సంతాపం తెలిపారు. అనారోగ్యంతో చికిత్స పొందుతూ సూర్యనారాయణరాజు గారు చనిపోవడం చాలా బాధాకరం. సూర్యనారాయణరాజు గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థించారు సీఎం. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇక సూర్యనారాయణరాజు మరణంపై బీజేపీ రాష్ట్ర శాఖ సంతాపం ప్రకటించింది. వర్మ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపింది. సూర్యనారాయణరాజు మృతిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆరోగ్య శాఖ మంత్రి Satyakumar Yadav, Anakapalli M P C M Ramesh, B J P రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, పార్టీ మీడియా రాష్ట్ర ఇన్ఛార్జ్ పాతూరి నాగభూషణం, బీజేపీ నేతలు విచారం వ్యక్తం చేశారు. భూపతిరాజు శ్రీనివాస్ వర్మ సార్వత్రిక ఎన్నికల్లో నర్సాపురం నుంచి బీజేపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. ఎంపీగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉమాబాలపై ఆయన భారీ ఓట్ల ఆధిక్యతతో గెలుపొందారు. నర్సాపురం లోక్సభ స్థానంలో ఇప్పటివరకు ఎవరికి రాని మెజారిటీ తెచ్చుకున్నారు ఆయన. బీజేపీలో ఎన్నో ఏళ్లుగా కష్టపడి ఆయన పనిచేశారు. ఈ ఎన్నికల్లో ఆయనకి ఇక్కడ ఎంపీ టికెట్ ఇచ్చింది అధిష్టానం. అయితే ఆయనకు అనూహ్యంగా మోడీ కేబినెట్లో కేంద్ర మంత్రి పదవి దక్కింది. కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి అయ్యారు ఆయన.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.